అందరికీ నమస్తే. ఇక ఒక కీలకమైనటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చర్చించుకోబోతా ఉన్నాం. హద్దులు దాటుతున్నటువంటి RMP వైద్యం, వైద్యులు
వైద్యులు
అంటే చాలా సెన్సిటివ్ విషయం అన్నమాట. ఇది చాలా సున్నితమైనటువంటి విషయం. అందరూ ఆర్ఎంపీల గురించి వెళ్ళి మాట్లాడతలేము,
కొంతమంది మాత్రమే.
కేవలం కొందరు ఆర్ఎంపీల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇక ప్రధానంగా ఆర్ఎంపీలు, ఆర్ఎంపీ వైద్యం అంటే కేవలం పేద మధ్యతరగతి వాళ్ళకి సంబంధించినటువంటి అంశం ఇది.
ఊళ్ళల్లో ముఖ్యంగా
ఆ ఊర్లలో కేవలం పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే ఇగో ఈ ఆర్ఎంపీ వైద్యుల్ని ఆశ్రయిస్తా ఉంటారు.
ఆర్ఎంపీ కానీ పిఎంపీ కానీ
ఎందుకనంటే ఆర్ఎంపీ పిఎంపీని దాటుకొని మనం ఎంబీబీఎస్ల దగ్గరికి వెళ్తే ఎక్కువగా పైసలు కావాలి.
డబ్బులు
పైసలు మన దగ్గర ఉండవు కాబట్టి, పేదల దగ్గర పైసలు ఉండవు కాబట్టి ఆర్ఎంపీని ఆశ్రయిస్తే ఎంతో మంది ఆర్ఎంపీలు వారి పరిధిని దాటి, వారి హద్దులు దాటి ఇక డోసులు ఇష్టానుసారంగా.
వాళ్ళ ఇష్టం, కడుపు నొప్పి వస్తాయా తలకాయ అలా ఇంక ఇష్టాన్ని రీతిలో
అంటే ఇది ఎందుకు అయిపోయింది అంటే ఒక్క గ్రామంలో కానీ మండలంలో కానీ ఓ ఐదు మందో ఆరు మందో డాక్టర్లు ఉంటే ఇగో ఈయనిచ్చేటటువంటి ఏదో ఒక డాక్టరు ఇచ్చేటటువంటి మందుల వలన ఇంజక్షన్ల వలన తగ్గిపోతే ఇగో నా దగ్గరికే ఎక్కువ మంది వస్తారు పేషెంట్లు అనేది అది ఆ కోణాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ డోసులు ఇచ్చేస్తా ఉన్నారు.
ఒక బిజినెస్ లా చేస్తున్నారు.
ఆ ఒక బిజినెస్ లాగా కొందరు మాత్రమే.
అందరిని మాత్రం, కొంతమంది మాత్రమే.
మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, ఎందుకనంటే ఈ ఐదారు మందిలో ఒక ఆయన ఎక్కువ డోసు ఇస్తే, అంటే ఆ కంపెనీ వాడాల్సిన దానికంటే ఎక్కువ కంపెనీ వాడితే అప్పుడు తగ్గిపోద్ది, ఆ డోస్ ఎక్కువ అవుతుంది కాబట్టి తగ్గిపోతే ఎక్కువ మంది కూడా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తేనే తగ్గుతుంది, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే వెళ్తేనే తగ్గుతుంది.
తగ్గిపోతుంది. ఆయన హస్తం
మనం చూడండి, ఇప్పుడు ఎవరైనా ముసలోళ్ళని కానీ లేకపోతే ఎవరైనా అలవాటు అయిన వాళ్ళని పెద్ద ఆసుపత్రికి తీసుకొని పోతే, ఏ నాకు ఇడికి వచ్చినా తగ్గలేదు కానీ మా ఊర్లో డాక్టరు నా చేయి పట్టుకున్నా, నా ఇంజక్షన్ వేసినా, ఆయన ఒక చిన్న గోలు ఇచ్చినా తగ్గిపోద్ది అనేటటువంటి భ్రమలో ఉంటే, భ్రమని కూడా చెప్పం.
ఆర్ఎంపీ గారు
కాకపోతే ఆర్ఎంపీ ఎక్కడ వరకు చేయాలో అక్కడ వరకే చేయాలి.
అంతే,
ఓ పేషెంట్ నీ దగ్గరకు వచ్చిండు, జ్వరం వచ్చింది, నువ్వు ఇంజక్షన్ లేకపోతే గోలే ఇచ్చినావు, నీ కాడ తగ్గలేదు, మళ్ళా సెకండ్ డే నీ దగ్గరికి వచ్చిండు అనుకో, ఇగో అట్లా కాదమ్మా మీరు బ్లడ్ టెస్ట్ చేసుకోండి అని చెప్పకుండా వీళ్ళే ఆడ పడుకోబెట్టి సొంత వైద్యం ఏది పడితే అది సిలిండర్లు ఇచ్చేసేసి, ఏది పడితే అది హై డోసులు ఇచ్చేసేసి చివరికి ఏమవుతుందంటే మనిషి ప్రాణాలు వదిలే కాడికి వస్తా ఉన్నది.
రిఫరెన్స్ ఇవ్వాలి. సొంత వైద్యం ప్రాణాలతో చెలగాటం చేస్తుంది
అప్పుడు ఏం చేస్తున్నారు, ఏ జరగకూడదు జరిగితే ఆ బాడీని తీసుకొచ్చి నీ ఆసుపత్రి ముందే పెడతారు, నీ ఇంటి ముందు పెడతారు.
అంతే.
నువ్వు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, లేకపోతే పది లక్షలు, ఆ పార్టీ రాను, ఈ పార్టీ రాను, ఆ నాయకులు రాను, ఈ లీడర్ రాను, నీకు ఇదే పంచాయతీ.
ఎంత
ఈ పంచాయతీలు ఎందుకని అడుగుతా ఉన్నాం.
అవసరమా అని
ఈ పంచాయతీలు ఎందుకంటే ఒకటి ఆర్ఎంపీలు మళ్ళీ చెప్తా ఉన్నాం.
అందరిని కాదు, కొంతమంది మాత్రం
ఇగో రాత్రి పన్నెండు గంటలకు కూడా, రాత్రి పన్నెండు గంటలకు కూడా ఇంట్లో వాళ్ళకి కడుపు నొప్పి వచ్చో తలనొప్పి వచ్చో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయ్యి సీదా ఆయన ఇంటికి పోతే ఆర్ఎంపీ లేస్తాడు.
సేవ చేసేవారు ఉన్నారు.
అవును.
ఆర్ఎంపీ లేస్తాడు, డబ్బులు ఉన్నా లేకపోయినా ఆయన ఇస్తాడు, ఆ టాబ్లెట్ ఇస్తాడు, దానికి సంబంధించిన వైద్యం చేస్తాడు.
అది ఇంజెక్షన్ ఏదో
కానీ కొంతమంది మాత్రం ఇగో మేము ఫేమస్ కావాలి, మా గురించే ఎక్కువ మంది మాట్లాడుకోవాలి, అందరు మా దగ్గరికే రావాలని చెప్పి ఏ కంపెనీ పడితే ఆ కంపెనీ మందులు వాడేయడం, ఇగో ఇచ్చేయడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరు కూడా దయచేసి ఇట్లా ఎట్లుంటుంది అంటే పోయి ఆయన చెప్పిండు అనుకో, కొంతమంది చెప్తారు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, లేకపోతే మీరు ఇంకొక పెద్ద డాక్టర్ని సంప్రదించండి అంటే దానికి సంబంధించినటువంటి స్పెషలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించాలంటే లేదండి మీరే చూడండి అని చెప్తా ఉంటారు.
వీళ్ళే చెప్పేస్తారు.
ప్రాణాలు పోయిన తర్వాత అరే మా డాక్టర్ మాకు చక్కగా చెప్పలేదు, లేకపోతే ఇక లబో దిబో అనుకుంటా ఏడొక్కడ అప్పో సప్పో చేసేటైనా సరే ఇగో పైసలు తీసుకొచ్చి కాపాడుకునేటోళ్ళం, బ్రతికించుకునేటోళ్ళం.
అంటే ప్రజలకు ఒక అవగాహన ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ప్రజలకి అవగాహన ఉండాలి, ఆర్ఎంపీలు కూడా అవగాహన తెచ్చేటట్టు విధం చేయాలి. రైట్, మేము చూడం, మీరు పోండి పెద్ద ఆసుపత్రికి పోయి చూపించుకోండి. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచించాలి, ఇగో పైసలు ఉంటాయా లేవా అనేది అప్పు చేసైనా సరే వైద్యం చేయించుకోవాలి.
సెకండరీ మంచి వైద్యం చేయించుకోవాలి అంతే. బతుకుంటేనే కదా ఏమైనా చేయొచ్చు.
బతికుంటే మనం పైసలు సంపాదించుకోగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం. కానీ మనిషి ప్రాణాలు పోయిన తర్వాత, అందుకే మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, డిఎంహెచ్ఓలు ఎక్కడ జిల్లాకి సంబంధించినటువంటి ప్రధానంగా డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, ఇగో ఉన్నటువంటి ఎవరెవరికైతే మరి మీరు ఆర్ఎంపీగా సెలెక్ట్ చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ స్ట్రిక్ట్ గా వార్నింగ్లు ఇవ్వండి.
అవును. డిఎంహెచ్ఓ
ఆ తర్వాత వచ్చేసేసి ల్యాబ్ ల్యాబ్స్ ఉంటాయి, ఊళ్ళల్లో ల్యాబ్స్ ఉంటాయి.
ల్యాబ్ టెక్నీషియన్స్ చేస్తారు కొన్ని చోట్ల,
ఆ ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఎట్లుంటుంది అంటే ఆ టెక్నీషియన్ దగ్గరికి పోతేనేమో ఒకటి ఉంటుంది, ఏది ఆ ఇచ్చిన రిపోర్టు, దాన్ని బట్టి ఆర్ఎంపీ ఇస్తాడు. ఆడికెళ్ళి పెద్ద ఆసుపత్రికి పోతే రిపోర్టు వేరే ఉంటుంది ఆడ.
వేరే ఉంటుంది అక్కడ.
అంటే ఈ ఈ టెక్నీషియన్ నిజమైన టెక్నీషియనేనా, లేకపోతే ఈయన వాడేటటువంటి మిషనరీ కానీ లేకపోతే ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ నిజమైననా? ఇట్లా కొన్ని వందల వందల వేల వేల ప్రాణాలు గాల్లో కలిసిపోతా ఉన్నాయి, గాల్లో కలిసిపోతా ఉన్నాయి, హద్దులు దాటుతా ఉన్నాయి.
ఇలా కలిసిపోతున్నాయి.
అందుకే చెప్తా ఉన్నాం, ఇగో హద్దులు దాటి ఎవరైతే వైద్యం చేస్తా ఉన్నారో మా దృష్టికి తీసుకురండి, డిఎంఎన్హెచ్ఓకి డైరెక్ట్ కంప్లైంట్ పెడతాం మేము. హాస్పిటల్ తనిఖీ చేస్తారు, ఆడ ఉన్నటువంటి ల్యాబులను తనిఖీ చేస్తారు, మెడికల్ మెడికల్ షాపులను కూడా తనిఖీ చేస్తారు. అంతేగాని ప్రాణాలు చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి ప్రాణాలు కూడా ఆర్ఎంపీలు పోతా ఉన్నాయి.
చిన్న చిన్న ప్రాణాలు బలైపోతున్నారు.
హద్దులు దాటి వైద్యం చేయొద్దు. మళ్ళీ ఒకసారి స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాం, ఆర్ఎంపీ అంటే జస్ట్ ఫస్ట్ ఎయిడ్ అంతే.
ఫస్ట్ ఎయిడ్ ఎగ్జాక్ట్లీ.
మీరు ఫస్ట్ ఎయిడ్ చేయండి, వాళ్ళకి ప్రజలకి సలహా సూచనలు ఇవ్వండి. మళ్ళొక్కసారి ఇగో ప్రజలకు కూడా మేము అవగాహన కల్పిస్తా ఉన్నాం, డబ్బు కొద్దిగా అటు ఇటు అయినా కానీ సంపాదించుకోవచ్చు, కానీ మీరు పోయి ఆర్ఎంపీని ప్రెజర్ పెట్టకండి.
మంచి వైద్యం చేస్తారు. కొంత ప్రెషర్ పెడతారు మాకు ఇచ్చే, వీళ్ళే చెప్పేస్తారు మాకు ఈ గోళీ రాసేవ్వండి అని,
ప్రెజర్ పెడతారు, నువ్వు అది రాసి ఇది రాసి ఇచ్చేయి, నువ్వు చూస్తేనే మాకు తగ్గుతుంది.
మాకు దగ్గుతున్నా
అందుకే ఇగో ఓ ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలకి అవగాహన లేకపోవడం వల్ల, ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఆర్ఎంపీలు కొద్దిగా ఓవర్ యాక్షన్ చేయడం వల్ల, ఆర్ఎంపీలు కొద్దిగా ఓవర్ యాక్షన్ అనే చెప్పుకోవాలి, అందరు కాదు కొందరు.
ఆర్ఎంపీ
ఎందుకంటే ఇగో నా నేనే తోపుని, నా దగ్గర కొద్దిగా తగ్గిపోద్ది అది ఇది. ఇంకా ఇంకేం చేస్తారో తెలుసా కొంతమంది ఆర్ఎంపీలు, స్కిన్కి సంబంధించిన వాటి లేకపోతే హెయిర్కి సంబంధించిన వాటి మూడు వేలు నాలుగు వేలు ఇచ్చి ఏడికి ఎక్కడికో మందులు తెప్పించుకొని ఇగో మా వల్ల తగ్గిపోద్ది, మేమే ఇది చేస్తాం అది చేస్తాం, అవన్నీ ఎందుకు?
అవి కూడా చూస్తారు.
అవును.
నువ్వు వంద కేసులు చూసినా ఆ వంద కేసులో ఒక్కటి రివర్స్ అయినా కూడా మొత్తం నీ కెరియర్కి, నీ ఆసుపత్రికి, ఇగో నీకు మొత్తం నువ్వు సంపాదించింది మొత్తం పోద్ది.
పోతుంది.
అందుకే ఆర్ఎంపీ ఏం వరకు చేయాలి, ఎంతవరకు చేయాలి అనేటటువంటిదే చేయండి. ఓ పక్క ప్రజలు కూడా అవగాహన తీసుకోండి. ఇక వైద్యం మాత్రానికి చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసేస్తాం, మా ఇష్టం వచ్చిన డోసులు ఇచ్చేస్తాం, ఇష్టం వచ్చిన కంపెనీలు ఇచ్చేస్తాం అంటే మాత్రానికి కుదరనే కుదరదు. హెచ్చరిస్తా ఉన్నాం మళ్ళొక్కసారి అక్కడ ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ఓలు, డిసిహెచ్ఎస్లు, ఇక ప్రాథమిక హెల్త్ సెంటర్ మండల్లో ఉన్నటువంటి ఆ పిహెచ్సిలలో ఉంటారు కదా వైద్యాధికారులు ఎవరైతే ఉంటారో మీరు అక్కడ మీ లోకల్లో ఉన్నటువంటి మళ్ళొకసారి సమీక్ష నిర్వహించండి.
పిహెచ్సి పిహెచ్సిలు ఉంటాయి కొన్ని. అవును.
ఒక్క డెత్ కూడా కాకూడదు. ఆర్ఎంపీలు నిర్లక్ష్యం చేసిర్రు, లేకపోతే ఆర్ఎంపీల వల్ల ఇదైపోయింది, ఏది పడితే అది ఖచ్చి ఇవ్వకూడదు. మీరు ఏ డోస్ అయితే ఇస్తా ఉన్నారో ఆ డోసు ఖచ్చితంగా మీ మందుల సిటీ మీద ఉండాలి. పేషెంట్కి ఏదైనా అయితే మాత్రం అయ్యే చూపించాలి, అంతేగాని హద్దులు దాటుతా ఉన్నది.
చూపియాలి.
ప్రధానంగా ఆర్ఎంపీలంతా కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పనిచేయండి. ఇగో ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం, మళ్ళొక్కసారి అటు ఒక రూపాయి అటు ఇటు అయినా కానీ ఒక రోజు తగ్గకపోతే మాత్రం రెండు రోజుల్లో టెస్టులు చేయించుకోండి.
మంచి వైద్యం చేయించు.
విలువైనటువంటి ప్రాణాలు కోల్పోతా ఉన్నాం. మనిషి పోయిన తర్వాత తెలుస్తుంది ఆ బాధ.
తెలుస్తున్నా. అవును.
అంతేగాని ఓ పదివేలు ఇరవై వేలు అటో ఇటో మనిషి మంచిగుంటే మాత్రం మనం సంపాదించుకోవచ్చు. కానీ అండర్స్టాండింగ్లో ఉండాలి. ఆర్ఎంపీకి ప్రజలకి అండర్స్టాండింగ్లో ఉండి ఇగో మీ విలువైనటువంటి జీవితాన్ని కాపాడుకోవాలని చెప్పి కూడా మరి మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.